ప్రెసిడెంట్గా చేశాను, మీ ముందుకు వచ్చాను. మీ అందరూ ఆదరింస్తేనే నేను అధ్యక్షుడిగా కూర్చొని ఆ పదవి చేయగలిగాను.
ఖమ్మం చాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల సందర్భంగా psr ఫంక్షన్ హాల్ నందు వెండి బంగారు శాఖల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది.
మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి మరి ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి మరి సదానందాచారి గారు, బూరి లక్ష్మీనారాయణ గారు, అలాగే మరి మన మురళి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చారు. మన చాంబర్ ఆఫ్ కామర్స్ గురించి మీ అందరికీ తెలుసు. మురళి గారు కూడా ఇప్పుడు అందరికి చెప్పారు. నేను ఒకటే చెప్తాను, 9 సంవత్సరాల కింద ఏదైతే మార్పు కోరుకున్నామో మళ్ళీ ఈ రోజు నా మార్పు కావాలని కోరుకుంటున్నారనేది నాకు అర్థమైంది. ఈరోజు మీ అందరి యొక్క ఉత్సాహం చూస్తుంటే, మీ అందరి యొక్క ఇది చూస్తుంటే నేను చాలా విన్నాను. ఇప్పటివరకు జరుగుతున్నటువంటి 9 సంవత్సరాల కింద ఎవరు నిలబెట్టారో మీకు తెలుసు. 9 సంవత్సరాల కింద ఇదే బూర్ల లక్ష్మీనారాయణ గారు నా దగ్గరకు వచ్చి ఈ శాఖలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి, మనం ఇవాళ ఎవరో ఒకరిని నాయకత్వాన్ని తెచ్చుకోవాలి అని చెప్పని నా దగ్గరకు వస్తే ఆ రోజున ఒక బంధు సూర్యం గారిని తీసుకురావడం కోసం ఆ రోజున ఆయన ఇంటికి పోయి కూర్చొని, బాబు నువ్వు రావాలి, మరి మీ శాఖలో చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు తెలుసు, ఇవాళ వన్ మ్యాన్ షో జరుగుతుంది, దాన్ని మార్పు చేయాలి అని చెప్పిన ఆ రోజున మరి ఆ రోజున బంధు సూర్యం గారిని, ఆ రోజు నగేంద్ర సతీష్ గారిని ఆ రోజు 9 సంవత్సరాల కింద తీసుకొచ్చాం. వాళ్ళకి ఏం తెలుసు ఆ రోజున? వాళ్ళు కనీసం అడిగే దమ్ము ధైర్యం కూడా లేదు ఆ రోజున, ఒక మాట్లాడే ఇది కూడా లేదు ఆ రోజున. 9 సంవత్సరాల కింద తీసుకొచ్చి ఆ రోజున బ్రహ్మాండంగా గెలిపించినాం. మరి ఈసారి 3 సార్లు కూడా మరి ఇనామస్గా వచ్చారు. దానికి కారణం ఏంటి? మరి వచ్చారు, మరి వచ్చినప్పుడు ఏ రకంగా ఉండాలి? మరి అందరి సభ్యులు మన అందరినీ మనల్ని కోరుకుంటున్నారు, 3 సార్లు మనల్ని గెలిపించుకున్నారు ఇనామస్గా, మనకి ఏ రకంగా సర్వీస్ ఇవ్వాలనేది ఆలోచన వాళ్ళలో ఉండాలి. నేను చెప్పాను మొన్న, మీ యొక్క శాఖ అంటే ఒక యూనిటీగా ఉంటుంది. మొదటి నుంచి ఈ రోజున కాదు, చాంబర్ ఆఫ్ కామర్స్ లో ఉన్నటువంటి శాఖల్లో యూనిటీగా ఉండేది ఒక బంగారు శాఖ అంటే బట్టల శాఖ. ఆ రోజు ఇందాక మురళి గారు చెప్పారు, చాంబర్ ఆఫ్ కామర్స్ లో మెయిన్ బాడీ కలవాలంటే బంగారు శాఖ, బట్టల శాఖ ఎటు సపోర్ట్ చేస్తే అటు 100% గెలిచినాం మేము ఆ రోజు. ఆ రోజున అట్లే సపోర్ట్ చేశారు. మీ శాఖలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒక సభ్యుడిని ఈసీగా నిలబెట్టాలన్నా, ఒక అధ్యక్షుడిగా నిలబడాలన్నా మీ అందరి యొక్క ఆదరాభిమానంతో, మీ యొక్క ఆలోచనలతో తీసుకునేది. మరి ఈ రోజున మొన్న నిలబెట్టినప్పుడు మరి మీ శాఖ నుంచి ఈసీగా నిలబెట్టారు ఒక టీంకి. నిలబెట్టినప్పుడు మీకు ఎవరికైనా చెప్పారా? మరి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? అదే కాదు, మీలా మీ శాఖలో ఈ 9 సంవత్సరాలు బట్టి మేము తప్పితే ఎవరు దిక్కులేరనే పొజిషన్లో వాళ్ళు వచ్చారంటే వాళ్ళ ఆలోచన విధానం మీరు ఆలోచించండి. ఈ రోజున ధైర్యం చేసి ఈ రోజున సదానందచారి గారు, లక్ష్మీనారాయణ గారు, రత్సాసీని గారు, వెంకటేశ్వర గారు వాళ్ళ ముందుకు వచ్చారంటే నిజంగా మీరు ఆహ్వానించదగిన విషయం. ఎందుకంటే మార్పు రావాలి. 9 సంవత్సరాలు బట్టి చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ రోజున కొత్త టీం వస్తుంది, వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకు కూడా రావాలి. వాళ్ళకి రాదు.
ఎందుకంటే వాళ్ళు ఇవాళ మీరు 9 సంవత్సరాలు ఏ కష్టపడకుండా ఏమి ఎవరిని ఓటు అడగకుండా వాళ్ళు వచ్చి కూర్చున్నారు కదా, అందుకనే వాళ్ళకి ఇది ఏర్పడింది. మిమ్మల్ని అడగాల్సిన అవసరం ఉంది. కానీ ఒకటి ఏంటంటే మీ శాఖలో చిన్న ఇబ్బంది ఏంటంటే సెన్సిటివ్ బిజినెస్ మనది. ఎక్కడ ఎవరు మన మీద కంప్లైంట్ చేస్తారనే భయంతో లొంగి ఉండటం జరుగుతుంది. ఆ రోజున వెంకట శ్రీ గారు కూడా చేసినట్టు కూడా ఆ రోజున అదే పరిస్థితి నడిచింది. ఈ రోజున వీళ్ళు కూడా అదే రకంగా తయారయ్యారు. ఈ రోజున మరి తయారైనప్పుడు మనం ఏం చేయాలా? మార్పు చేయాలా వద్దా? మనందరం మార్పు చేయాలంటే ఏం చేయాలి? ఈ రోజున సదానందచారి గారిని, లక్ష్మణ గారిని, రచ్చా శ్రీని గారిని, వెంకటేశ్వర గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. వారికి మీకు సపోర్ట్గా ఈ రోజున మేము మెయిన్ ప్యానల్ నుంచి వాళ్ళ కురువేళ్ల ప్రవీణ్, గొడవర్తి శ్రీను గారిని యొక్క టీం తయారు చేసి ఈ రోజున ఇవాళ చాంబర్ ఆఫ్ కామర్స్.
అదేవిధంగా అనిల్ గారికి, అదేవిధంగా మన చాంబర్ ఆఫ్ కామర్స్ ట్రెజరర్గా పోటీ చేస్తున్న మా తూములూరి లక్ష్మీనరసరావు గారు మాకు దగ్గర తారయ్య అంటారు అనుకున్న ఫ్రెండ్షిప్ మాది వారికి, అదేవిధంగా ఇనుగుర్తి వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మా అన్న పత్తిపాక రమేష్ గారికి, కొమ్మ శ్రీనివాసాచారి గారికి, కామేశ్వరరావు గారికి, మా బాబాయ్ నర్సయ్య గారికి, మాటిల్లిన బాబాయ్, అదేవిధంగా మా కురువెల్ల కాంతారావు గారు మాకు శ్రీరామిల్స్లో మా మిత్రుడు, మేము ఒకటే కాలనీలో ఉంటాం. మా శ్రీరామేశ్వర కూడా సెక్రటరీగా చేశాడు, 2 టర్మ్లు చేశాడు. బ్రహ్మ.
ఫైర్ ఉందని నేను కూడా అందుకోసం ఇందాక వచ్చాడు స్పీచ్ విన్నాం. మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, 9 ఏళ్ల క్రితం వాళ్ళు ఏ నినాదంతో వచ్చారో మార్పు కావాలని, అదే నినాదంతో వీళ్ళు తిరిగి మళ్ళీ మీ ముందుకు వచ్చారు. మీ అందరూ కూడా ఆ రోజు వాళ్ళు ఎట్లయితే ఆస్వాదించారో వీళ్ళని కూడా అట్లే ఆస్వాదించండి. ఎందుకంటే వాళ్ళు ఏ నినాదంతో ముందుకు వచ్చారో తిరిగి అదే పదవులు పట్టు వేలాడుతున్నారు. అందుకనే మార్పు కావాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా మీకు మద్దతు పలికాం. ముఖ్యంగా చెప్పాలంటే చాంబర్ ఆఫ్ కామర్స్ పైన కానీ, అదేవిధంగా బంగారు శాఖలో కానీ కొత్త వాళ్ళకి అవకాశం వేయండి, కొత్త ఆలోచనతో ముందుకెళ్దామనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. అదేవిధంగా బంగారు శాఖలో మేము ఫస్ట్ ఎవరు రావడానికి ధైర్యం చేయని సమయంలో మురళ సపోర్ట్ తోటి చారీ గారు, అదేవిధంగా.
నా పేరు బూర్లే లక్ష్మీనారాయణ, శ్రీ సాయి శివ భగవతి జ్యోతి మాట్లాడి. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి 43 సంవత్సరాలు, 83 నుంచి 2003 వరకు గుమస్తా చేశాను. 2003 నుంచి ఇప్పుడు ప్రజెంట్గా 2025 వరకు 43 సంవత్సరాలు మాకు గుమస్తా అయ్యి సేట్ అయ్యి కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాడిని మీ ఆశీర్వాదాలతో 3 సార్లు ఈసీకి వచ్చా. మీ ఆశీర్వాదాలతో, మన సభ్యుల ఐక్యతతో అలాగే ఈసీగా 3 సార్లు వచ్చాను. అలాగే నాకున్న వ్యక్తిగత నైజం ఏంటంటే, నన్ను ఈ వృత్తిలోకి తీసుకొచ్చినటువంటి మా గురువు గారు అయినటువంటి మన పులి శ్రీని గారు ఫస్ట్ మా ఊరు వారిది. అక్కడి నుంచి వెగ్గల రామబ్రహ్మం గారి కొట్లో నన్ను.